ఇఫ్ యూ డోంట్ లైక్ యూ డోంట్ హ్యావ్ టు డూ అట్ ఎందుకంటే అలాగే ఈ మీడియా హ్యాండిల్స్కి సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్కి నా రిక్వెస్ట్ సినిమా రిలీజ్ అయిపోయే లోపే స్టార్ట్ అయిపోయే లోపే ఆ ఇప్పుడు స్టార్ట్ అయింది ఓ ఫోన్ తీసుకున్నా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది లేదు ఈ షార్ట్ బాగా అసలు బాగుందో లేదు మీరు రెండున్నర గంటలు చూడండి ఫస్ట్ యూ టెలివి యూ లైక్ ఇప్పుడు అందరూ ఏంటంటే సినిమాని చూడటం మానేసి అందరు లా తయారైపోయారు ఈ కల్చర్ ఎక్కడో చోట పోవాలి తప్పు పెరుగుటు విరుగుటు కోరిక అంటారు కదా ఈ కల్చర్ ఎక్కడో పోకపోతే ఏమైపోతుందంటే ఇన్ని కోట్ల మీద పెడతాం నేనే హరిహర్ వివరి మనకి ఎంత ఇబ్బంది పడ్డా నాకు తెలుసు అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే వన్ అండ్ హాఫ్ మంత్ చూస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్తాం నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి ఎక్కడి నుంచి కడతాం దానికి నేను పెట్టిన సంతకాలు కాటం రాయడదాకా కడతానే ఉన్నాను దాని డబ్బులు ఈ ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము చూడకన్నీ బయటికి వెలుగులు జలుగులు ఉన్నాయి కానీ మా గుండె ఎంత రోజు ఉంటుందో ఎవరికి తెలియదు ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం పైరసీ చేసేయటం మా కష్ట ఎవరికి తెలియదు అందుకని సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు దయచేసి సినిమాని చంపే కానీ మీరు ఎంతమంది పొట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త మా ఏడుపులు తగిలేస్తే రాదంటే నాదని కాదు కష్టపడి ప్రతి ఒక్కరిది ఇష్టం లేకపోతే చేయండి అంతే కానీ సినిమాని కక్ష గట్టి చంపేస్తే చాలామంది కడుపు కోత ఆకలి సినిమాలు ప్రొడ్యూసర్లు పారిపోతారు చేయడానికి ఫినాన్షియల్స్ రారు